హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే టూ ఇయర్స్ అయిందండి మన షాప్ పెట్టేసి. ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయి థర్డ్ ఇయర్లోకి మనం అడుగు పెట్టాము. రెండో వార్షికోత్సవం సందర్భంగా ఈ ఆఫర్స్ అనేవి ఉన్నాయండి. ఇప్పుడు ఇది లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇవి జార్జెట్ మీద ఇలా వర్క్ లాగా ఉంటుందండి, మగ్గం వర్క్ లాగా ఫ్లవర్ డిజైన్ అండి. హెవీ డిజైన్ ఉంటుందండి, చూడండి. అలాగే సీక్వెన్సింగ్ లాగా ఉంటుందండి. పార్టీ వేర్ ఫంక్షన్లకి శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, దుపట్టా పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. టాప్లకు కానీ లాంగ్ ఫ్రాక్ కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఇలా హెవీ డిజైన్ వచ్చిందండి. ఇది మీటర్ కాస్ట్ ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల దాకా కూడా ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనం ఆఫర్ రేటుగా రెండు వందల యాభై రూపాయలకే ఇస్తున్నామండి. ఇది లిమిటెడ్ స్టాక్ అండి, సింగిల్ కలరే ఉందండి. ఇది శారీ కూడా చాలా బాగుంటుంది. చూడండి, హెవీ డిజైన్ ఇచ్చారండి. అది టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ అండి, ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా కింద హెవీ డిజైన్ వస్తుందండి, మగ్గం వర్క్ లాగా ఉంటుంది, ఫ్లవర్ డిజైన్. ఇది కూడా జార్జెట్ మీద డిజైన్ వస్తుంది, కింద హెవీ బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా గోల్డ్ చెక్స్ లాగా వచ్చారండి, బాల్స్ లాగా గోల్డ్ కలర్ ఇచ్చారండి. షైనింగ్ గా ఉంది చక్కగా. ఓన్లీ ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇందాక చూపించింది మాత్రమే టూ ఫిఫ్టీ అండి, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. చూడండి, కింద హెవీ బార్డర్ ఇచ్చారు. నూట యాభై రూపాయలు మాత్రమేనండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. నెక్స్ట్ అండి, ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్లాస్టిక్ మిర్రర్ వస్తుంది. కింద బార్డర్ ఫ్లవర్ డిజైన్ లాగా బార్డర్ ఇచ్చారండి. ఇది ప్లాస్టిక్ మిర్రర్ అండి. హాఫ్ డిజైన్ ఇచ్చారు, హాఫ్ ప్లెయిన్ వచ్చిందండి. ఇది కొంతమంది ఇప్పుడు ప్లెయిన్ వాడుతున్నారు కాబట్టి ఇది టూ షేడ్ లాగా ఉందండి. హాఫ్ వరకు మనకి డిజైన్ వచ్చింది, హాఫ్ మనకి ప్లెయిన్ వచ్చిందండి. ఇది కూడా మనకి ఓన్లీ ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ రూపీసేనండి. ఇప్పుడు ఐదు మీటర్లు కొన్న వారికి ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఫైవ్ మీటర్స్ కొంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇద్దామండి. ఇది కూడా మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. స్టార్టింగ్లో చూపించిన ఆ ఒక్క ఒక్కటేనండి రెండు వందల యాభై రూపాయలు. ఆ ఫ్యాబ్రిక్ ఫుల్ హెవీ డిజైన్ కాబట్టి ఆ రేట్ అండి. బయట మార్కెట్ ప్రైస్ అయితే అది ఇంకా చాలా ఎక్కువ ఉంటుందండి. ఇవన్నీ కూడా ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి.
ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఫ్లవర్ ఇప్పుడు ప్రతిదీ కూడా చక్కగా మనకి మగ్గం వర్క్ ఎలా చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పర్పస్ కూడా బాగుంటుంది. అలాగే దుప్పటాలకైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుందండి. శారీ పర్పస్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు చూపించే అన్ని కూడా శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్. ఇది జార్జెట్ కాదండి, ఇది నెట్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. చాలా స్మూత్ గా ఉందండి. ఇది కూడా మనకి మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఈ వార్షికోత్సవ ఆఫర్ సందర్భంగా మనకి ఐదు మీటర్లు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా బాగున్నాయి, ఎక్కువగా ఉంటున్నాయండి ఇప్పుడు. కానీ మనం మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఐదు మీటర్లు కొంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ మాత్రమేనండి. ఇదిగోండి ఫ్లవర్ డిజైన్ చూడండి, చక్కగా ఉందండి. ఇది కూడా ఆర్గంజా లాగా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మనకి ఫ్లవర్ డిజైన్ మాత్రం హెవీగా ఉందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వచ్చిందండి. ఇది కూడా ఓన్లీ మీటర్ కాస్ట్ నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఐదు మీటర్లు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఐదు మీటర్లు కొంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మిర్రర్ వర్క్ లాగా ఉందండి. ప్లాస్టిక్ మిర్రర్ అండి. చూడండి బార్డర్ కూడా హెవీగా ఉందండి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా డిజైన్ వచ్చిందండి. థ్రెడ్ వర్క్ అండి. గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. కింద చూడండి బార్డర్ ఫ్లవర్ డిజైన్ లాగా బార్డర్ ఇచ్చారు. అక్కడక్కడ కూడా ఇలా ప్లాస్టిక్ మిర్రర్ ఇచ్చారండి. నైట్ పార్టీ వేర్ ఫంక్షన్లకు అయితే చాలా బాగుంటుంది. లైటింగ్ లో చక్కగా మెరుస్తుందండి. ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. ఐదు మీటర్లు కొరియర్ ఐదు మీటర్లు తీసుకుంటే కనుక కొరియర్ ఫ్రీ అండి. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇవన్నీ కూడా బార్డర్ కింద సింగిల్ బార్డర్ వచ్చిందండి. టూ సైడ్ బార్డర్ రాలేదు, వన్ సైడ్ బార్డర్ అండి. అది కూడా హెవీ బార్డర్ వచ్చిందండి. ఇవి కూడా శారీస్కి యూజ్ చేస్తున్నారండి. ఇది ఇవాళ పన్నెండు మీటర్లు అమ్మామండి. ఇక్కడికే వచ్చి మన షాప్ దగ్గరికి వచ్చి తీసుకున్నారు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అంతకుముందు షిప్పింగ్ ఇవ్వలేదండి వీడియోలో. ఈ మన వార్షికోత్సవం సందర్భంగా మాత్రమే ఈ ఆఫర్స్ అండి. నెక్స్ట్ మంత్ టెన్ వరకు ఈ ఆఫర్స్ ఉంటాయండి. తర్వాత మళ్ళీ షిప్పింగ్ ఉండదండి. రేటు కూడా వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడు మన వార్షికోత్సవం సందర్భంగా ఈ రేట్లు అండి. ఇది ఆల్ ఓవర్ మొత్తం కూడా సీక్వెన్సీ వస్తుందండి. వన్ ఎంఎం సీక్వెన్సీ వస్తుంది. ఇది కూడా పార్టీ వేర్ ఫంక్షన్లకు చాలా బాగుంటుందండి. శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దుప్పటాస్ కూడా బాగుంటుందండి. ఓ ఇది కలరు సింగిల్ కలర్స్ వచ్చాయండి. ఒక్కోటి ఇంకో కలర్స్ ఉన్నాయి. వీటిలో కూడా రెండు మూడు కలర్స్ ఉన్నాయి. మనం వీడియోలో ఏ కలర్స్ అయితే చూపించామో మన దగ్గర అదే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కూడా రెండు వందల యాభై రూపాయల పైన ఉంటుందండి. జార్జెట్ మీద ఇలా సీక్వెన్సీ వచ్చిందండి. వన్ ఎంఎం గోల్డ్ సీక్వెన్సీ లాగా వచ్చింది. చిన్న చిన్న సీక్వెన్సీ అండి, చక్కగా మెరుస్తూ ఉంటాయి. ఇది ఫంక్షన్లో కూడా చాలా బాగుంటుందండి. శారీ పర్పస్ కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. ఐదు మీటర్లు కొన్న వారికి కొరియర్ ఫ్రీ అండి.
మన కస్టమర్లు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలండి. మన వీడియోని అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అందరూ కూడా షేర్ చేయండి, కామెంట్ అందరూ కూడా మన వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారండి. చేయని వారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కితే కనుక మనకి నోటిఫికేషన్ వచ్చిందండి. మన వీడియోలు పెట్టినప్పుడు చక్కగా వీడియోలు వస్తాయండి. ఈ మధ్య రోజు వీడియోలు పెడుతున్నారు సార్ అన్నారు ఒకళ్ళు. చక్కగా ఈ ఆఫర్స్ మాకు ఉపయోగపడుతున్నాయండి అని మేడం గారు అన్నారండి. చాలా సంతోషం. అలా మీరు కూడా మాకు అలా కా మనకి ప్రోత్సహిస్తూ ఉంటే మాకు కూడా బాగుంటుందండి. మా వ్యాపార అభివృద్ధికి చక్కగా మీరు అందరూ కూడా సహకరిస్తున్నారు. అలాగే మీ ఆశీస్సులు, మీ మీ ఆదరాభిమానాలు కూడా ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నామండి. ఇది కూడా నూట యాభై రూపాయలేనండి. జార్జెట్ మీద ఇలా లైన్స్ వస్తాయండి. ఇది కూడా సీక్వెన్సీ ఉంటుందండి. ఇది లేస్ లేస్గా కూడా ఉపయోగించుకోవచ్చు. మనకి కట్ చేసుకొని లేస్ బార్డర్ కింద కూడా ప్లెయిన్ శారీస్కి కానీ టాప్స్కి కానీ దేనికైనా కానీ హ్యాండ్స్కి కానీ అలా మనం లేస్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా ఓన్లీ మీటర్ కాస్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఐదు మీటర్లు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వార్షికోత్సవం సందర్భంగా ఇది వచ్చే నెల పదో తారీఖు వరకే ఈ ఆఫర్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ అండి, ఇది చిన్న చిన్న మొగ్గ ఫ్లవర్ లాగా ఉందండి. రోజ్ ఫ్లవర్ మొగ్గ ఎలా ఉంటుందో అలా ఉంది. టూ సైడ్ కూడా ఇది టూ సైడ్ బార్డర్ వచ్చిందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇలా గోల్డ్ థ్రెడ్ వర్క్ లాగా వస్తుందండి. చాలా బాగుందండి. శారీ పర్పస్ కూడా బాగుంటుందండి. ఇది ఇప్పుడు చూపించే అన్ని కూడా మనకి శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. దుప్పటా కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా మన దగ్గర ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఐదు మీటర్లు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే ఇప్పుడు ఇస్తున్నారు కదా, మళ్ళీ తర్వాత కూడా అడుగుతున్నారు మేడం గారు, అలా ఉండదండి. మనం ఏ వీడియోలోకి అయితే షిప్పింగ్ ఫ్రీ అని చెప్పామో వాటి వరకే మనం ఇవ్వగలమండి. ఇవన్నీ కూడా మనం ఖరీదు రేట్ల కంటే కూడా తక్కువ పెట్టడం జరిగిందండి. వార్షికోత్సవం ఆఫర్ అనేది ఉండాలి కాబట్టి మనం కొన్ని కొన్ని మనకి లాస్ అయినా సరే మన కస్టమర్ల కోసం ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా సీక్వెన్స్ వస్తుంది. శారీ పన్నా అండి. ఇది కూడా శారీ వాటికి యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పార్టీ వేర్ ఫంక్షన్లో కూడా బాగుంటుందండి. ఇలా సీక్వెన్స్ వన్ ఎంఎం సీక్వెన్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. వాటిలో ఇది ఒక కలర్ అండి. ఇవి ఇవి మాత్రమే రెండు మూడు కలర్స్ వచ్చాయండి. మిగతావన్నీ సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ అండి. మన వీడియోలో ఏ కలర్ అయితే చూపించామో అయ్యే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. రేట్లు కూడా మనకి చక్కగా క్లారిటీగా చెప్తున్నామండి. ఎక్కువ తక్కువ అనేది మాత్రం ఏమీ ఉండదండి. మనం వీడియోలో చెప్పిన రేటుకే ఇవ్వడం జరుగుతుంది. నూట యాభై రూపాయలండి. ఐదు మీటర్లు తీసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ నెక్స్ట్ అండి, ఇది చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి. వైట్ పింక్ కాంబినేషన్ అండి. చికెన్ చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. అక్కడక్కడ కూడా వన్ ఎంఎం సీక్వెన్సీ ఉంటుందండి, మెరుపు అనేది ఉంటుంది. ఇది కూడా బ్లౌజులకి ఈ మధ్య చాలా ప్లెయిన్ శారీస్కి చాలా బాగా యూజ్ చేస్తున్నారండి. ఇది కూడా metre cost only one fifty rupees మాత్రమేనండి. ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఒకటే డిజైన్, హెవీ డిజైన్ ఉంటుందండి. చికెన్ కర్రీ వర్క్ ఉండి ఇది బ్లౌజులకు ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు. అలాగే శారీ పర్పస్ కూడా బాగానే ఉంటుందండి. కస్టమైజేషన్ చేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ నూట యాభై రూపాయలండి. చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. ఇవి చాలా కాస్ట్ ఉంటాయండి. హండ్రెడ్ రూపీస్ పైనే మనం పెట్టిన రేటు మీద ఎక్కువ ఉంటుందండి బయట మార్కెట్. అలాగే మనం వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇవ్వడం జరుగుతుందండి. Market price two fifty two hundred above ఉంటుంది. అలాగే మళ్ళా మనం ఐదు మీటర్లు తీసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తామండి. ఇది వార్షికోత్సవం ఆఫర్లు మాత్రమేనండి. నెక్స్ట్ అండి, ఇది మెహందీ ఫంక్షన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా ప్లాస్టిక్ మిర్రర్ టైప్ వచ్చిందండి. కింద స్టెప్పుల వారీగా త్రీ స్టెప్స్ వచ్చాయండి. డిజైన్ వచ్చేసి త్రీ స్టెప్స్ వచ్చాయి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా అక్కడక్కడ బుటా లాగా వచ్చిందండి. ఇది ప్లాస్టిక్ మిర్రర్ అండి, బుటా కాకుండా మిర్రర్ వర్క్ లాగా వచ్చిందండి. ఇది ఇది కూడా నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా మెహందీ ఫంక్షన్లో కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి, చక్కగా ఉంటుంది. ఓన్లీ మీటర్ కాస్ట్ నూట యాభై రూపాయలండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేయబండి అండి. ఐదు మీటర్లు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అండి, చూడండి కింద బార్డర్ హెవీ బార్డర్ ఇచ్చారు చూడండి, చక్కగా ఉందండి. ఫ్లవర్ డిజైన్ లాగా అలా బార్డర్ హెవీగా ఉందండి. ఇలా టాప్స్ కుట్టించుకోవడానికి కూడా బాగుంటుందండి. ఫ్రంట్ బ్యాక్ కూడా చక్కగా డిజైన్ వస్తుంది. ఇలా సీక్వెన్స్ కూడా వచ్చిందండి. చూడండి ఆల్ ఓవర్ మొత్తం కూడా హెవీ డిజైన్, ఫుల్ డిజైన్ ఇచ్చారండి. గోల్డ్ సీక్వెన్స్ ఇచ్చారు. కింద బార్డర్ కూడా బాగుందండి, చాలా బాగుంది. హెవీ బార్డర్ వచ్చిందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఐదు మీటర్లు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. వార్షికోత్సవం సందర్భంగా ఈ షిప్పింగ్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వచ్చే నెల పదో తారీఖు వరకే ఈ ఆఫర్లు ఉంటాయండి. తర్వాత కాస్ట్ మామూలుగా రేటు వేరియేషన్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉండదండి. ఇవి కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. స్టార్టింగ్లో చూపించిన ఒక క్లాత్ మాత్రమే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. తర్వాత చూపించిన అన్ని కూడా మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తాయి. నూట యాభై రూపాయలు మాత్రమేనండి మీటర్ కాస్ట్. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. ఐదు మీటర్లు కొన్న వారికి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇద్దామండి. ఇది వార్షికోత్సవం ఆఫర్ సందర్భంగా ఈ ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఈ ఆఫర్స్ కూడా వచ్చే నెల పదవ తారీఖు వరకు కంటిన్యూగా ఉంటాయండి. మన కస్టమర్లందరూ గమనించండి. అలాగే మా వ్యాపారానికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే అండి.